ఒక ఆడపిల్లవి అయ్యుండి ఇంకో ఆడపిల్ల ఎమోషన్ని కామెడీ చేస్తావా? ఇది ఎంతవరకు కరెక్ట్ srimukhi అంటూ నెటిజన్లు కామెంట్ రూపంలో దుమ్ము దులిపేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళ్తే రీసెంట్ గా మా star with Parivar new year event లో srimukhi nikhil kavya లవ్ స్టోరీని కామెడీ చేస్తూ kavya nikhil లవ్ స్టోరీపై ఫన్నీ జోకులు వేశారు. అంతేకాకుండా అక్కడ ఉన్న సీరియల్ ఆర్టిస్టులందరినీ కూడా nikhil కి పరిచయం చేస్తున్నట్లు వెళ్లి మధ్యలో కావ్యాన్ని విడిచిపెడుతూ మళ్ళీ అక్కడ జోకులు వేస్తూ ఉంటే అక్కడున్న వాళ్ళందరూ నవ్వారు. దీంతో ఒక్కసారిగా కావ్యకి ఏం చేయాలో అర్థం కాక ఫేస్ బెక్కపట్టినట్టు ఫేస్ పెట్టి అమాయకంగా చూస్తూ ఉండిపోయారు. దీంతో ఒక్కసారిగా ప్రోమో చూసిన ఆడియన్స్ అందరూ కూడా srimukhi నువ్వు అలా కామెడీ చేయడం అస్సలు బాగోలేదు, అక్కడ ఒక ఆడపిల్ల ఎమోషన్ నువ్వు కామెడీగా తీసుకుని అలా కామెడీ చేయడం, అది చూసి అందరూ వెకిలిగా నవ్వడం, ఇది ఎంతవరకు కరెక్ట్, నీకైనా కరెక్ట్ అనిపిస్తుందా అంటూ నెటిజన్లు శ్రీముఖిపై మండిపడుతూ ఉన్నారు. biggboss నుంచి nikhil బయటకు వచ్చిన తర్వాత మొదటిసారి nikhil kavya ఒకేసారి ఒకే స్టేజ్ పై కలవడం, అలాంటప్పుడు ఒకరి ఫేస్ ఒకరు చూసుకోవడం కష్టంగా ఉంటుంది. అలా ఉండే టైంలో మధ్యలో srimukhi ఇలా కామెడీ చేయడంపై nikhil kavya ఫ్యాన్స్ సీరియస్ అవుతూ ఉన్నారు. ఇలా చేయడం వల్ల ఇంకా వాళ్ళు దూరమయ్యే అవకాశం ఉంటుంది. అక్కడ సీరియల్ ఆర్టిస్టులు ఒక పోడియంలో, మరో పోడియంలో biggboss8 contestants ఉన్నారు. అయితే srimukhi nikhil ఎంట్రీ తర్వాత nikhil ని ఆ సీరియల్ పోడియం దగ్గర తీసుకెళ్లి ఒక్కొక్కరిగా పరిచయం చేస్తూ మధ్యలో కావ్యాన్ని విడిచిపెడుతూ మళ్ళీ అటు నుంచి ఒక్కొక్కరిగా పరిచయం చేస్తూ కావ్యాన్ని విడిచిపెట్టేసి ఇక చాలులే పద వెళ్ళిపోదాం అంటూ కామెడీ చేస్తూ నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. దీంతో ఒక్కసారిగా అటు biggboss8 contestants ఇటు సీరియల్ ఆర్టిస్టులు అందరూ కూడా వెకిలిగా నవ్వుతూ ఉంటారు. ఆ టైంలో kavya ఏం చేయాలో అర్థం కాక అమాయకంగా ఫేస్ పెడుతూ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటే కావ్యాన్ని చూసిన చాలా మందికి పాపం kavya ఆ టైంలో ఎంత బాధపడి ఉంటుంది అని శ్రీముఖిపై మండిపడుతూ ఉన్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.